అనగనగా ఒక అడవిలో బిట్టు అనే చిన్న ఎలుగుబంటి ఉండేవాడు. బిట్టుకి చెట్లు ఎక్కడం, మైదానంలో ఆడుకోవడం, సీతాకోక చిలుకల్ని వెంబడించడం అంటే ఇష్టం. తను ఎప్పుడూ తన తల్లి ఎలుగుబంటిని ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉండేవాడు. బిట్టుకి ఒక ఆశ ఉండేది, నది దాటి అవతలికి వెళ్ళాలని. కానీ బిట్టు తల్లి ఒప్పుకునేది కాదు. ఎందుకంటే నది చాలా లోతుగా ఉంది, వేగంగా ప్రవహిస్తుంది అని తన తల్లి ఎప్పుడూ నది దాటి వెళ్ళవద్దని హెచ్చరిస్తూ ఉండేది. ఒకరోజు ఉదయం బిట్టు నది ఒడ్డున ఆడుకుంటున్నాడు. నదిలో మెరుస్తున్న ఒక ప్రకాశవంతమైన రాయిని చూశాడు. అది సూర్యుని కాంతిలో మెరుస్తుంది. అది నీటి బుడగని బిట్టుకు తెలియక దాన్ని వెంబడించాడు. ఒక తెలివైన గుడ్లగూబ నది దగ్గరలో నివసించేది. బిట్టు నది వైపు వెళ్తున్నాడని చూసి బిట్టూని వెళ్ళవద్దని హెచ్చరించింది. కానీ బిట్టు గుడ్లగూబ మాట వినలేదు. మెల్లిగా నది దాటడానికి ప్రయత్నించాడు. ఒక రాయి మీద కాలు వేసి వెళ్తుండగా బిట్టు జారిపోయి చల్లని నీటిలో పడిపోయాడు. సహాయం కావాలి అని అరుస్తూ బిట్టు నదిలో కొట్టుకుపోతున్నాడు. నది ఒడ్డున ఒక నక్క కూర్చుని ఉంది. బిట్టు అరుపుని విని బిట్టును కాపాడాలని ఒక పొడవైన చెట్టు కొమ్మని నదిలోకి వేసి బిట్టును పట్టుకోమన్నాడు. బిట్టు ఆ కొమ్మని పట్టుకొని నదిలోంచి బయటికి వచ్చాడు. హమ్మయ్యా అని నేల మీద వాలిపోయాడు బిట్టు. ఇంతలో తల్లి ఎలుగుబంటి వచ్చి బిట్టుని కౌగిలించుకుంది మరియు నక్కకి thanks చెప్పింది. బిట్టు తన కన్నీటి గొంతుతో అన్నాడు, నదిలో ఉన్న మెరుస్తున్న రాయి ఎక్కడి నుంచి వచ్చిందో చూడాలనిపించింది. అందుకే నది దాటాలనుకున్నా అని అన్నాడు. తల్లి ఎలుగుబంటి మృదువుగా నవ్వుతూ, నువ్వు ఆసక్తిగా ఉండడం మంచిదే బిట్టు, కానీ ధైర్యం ఉన్నవాడు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. ఆ రోజు రాత్రి నక్షత్రాల కింద బిట్టు తల్లి చెంత ప్రశాంతంగా నిద్రపోయాడు.